ధనుస్సు రాశి వారికి ఈ వారం ఎలా ఉంది గురువుగారు?
ధనుస్సు రాశి వారికి మూడు గ్రహాలు యోగిస్తున్నాయమ్మా. ఆరులో చంద్రుడు, ఏడులో గురువు, మూడులో రాహువు. మనోబలంతో పనులు మొదలుపెట్టండి. ఆశించిన ఫలితం వెంటనే వస్తుంది. దైవానుగ్రహంతో ముఖ్య కార్యక్రమాల్లో విజయం ఉంటుంది. నీతి నియమాలతో జాగ్రత్తగా త్రికరణ శుద్ధితో నిర్ణయాలు తీసుకొని వాటిని అమలు చేయండి. చంచలత్వం లేకుండా పనిలో శ్రద్ధ పెంచండి. ఎందుకంటే మూడు గ్రహాలే యోగిస్తున్నప్పుడు చంచలత్వం ఆవహిస్తుంది. సందేహాస్పదమైన విషయాల్లోకి అడుగు పెట్టవద్దు. ఇతరుల విషయాల్లో తలదూర్చవద్దు. ఏది మాట్లాడుతున్నా ఒకటికి రెండు సార్లు ముందుగానే ఆలోచించి మాట్లాడటం మంచిది. అపార్థాలకు అవకాశం లేకుండా సంభాషించాలి. మితభాషణం మేలు చేస్తుంది. వినయ విధేయతలతో బాధ్యతలను పూర్తి చేయడం ద్వారా మంచి జరుగుతుంది. మీ సహనం మిమ్మల్ని కాపాడుతుంది. కుటుంబ సభ్యులతో కలిసి ఆలోచించి చర్చలు జరిపిన తర్వాతే నిర్ణయాలు తీసుకోవాలి. విఘ్నాలను త్వరగా అధిగమిస్తారు. వారం మధ్యలోనే లక్ష్యం పూర్తవుతుంది. ఆర్థిక పరంగా జాగ్రత్తలు అవసరం. మొహమాటం వల్ల ఆర్థిక నష్టం జరిగే అవకాశం కనపడుతోంది. అజాగ్రత్తగా ఉండవద్దు. వ్యాపారంలో కూడా శ్రద్ధ పెంచండి. కాదు చేయలేము అని అనుకున్న పని కూడా ఒకటి ఇప్పుడు మీ నైపుణ్యంతో సాధించుకునే అవకాశం ఉన్నది.
అలాగే ఈ రాశి వారు ఏ స్తోత్రం పఠిస్తే బాగుంటుంది?
ధనుస్సు రాశి వారు విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణం చేయటం చాలా మంచిది.
ఏ ఆలయాన్ని సందర్శిస్తే బాగుంటుందంటారు?
విష్ణు భగవానుణ్ణి లక్ష్మీ సహితంగా దర్శించండి.
ఇక ఏవేవి దానం చేస్తే బాగుంటుందంటారు?
బుధ ప్రీతిగా పెసలు దానం చేయండి. అష్టమంలో ఉన్న బుధగ్రహ దోష ఫలం తొలగి మంచి జరుగుతుంది.